అందరికీ నమస్కారం. మీ శరీరం పేరు సురేష్. ఈరోజు ఒక మంచి టాపిక్‌తో మీ అందరికి ముందుకు వచ్చిన. ఎట్లా అంటే అసలు జుట్టు ఊడిపోతుంది, లేకపోతే స్కిన్ పగులొస్తుంది, గోర్లు మెత్తగా అయిపోతున్నాయి, లేకపోతే బలం ఉండట్లేదు. ఇవన్నిటికీ కారణం ఒక మంచి మహారాజు ఉన్నాడు. సో, మంచి మందులు కూడా ఉన్నాయి. అదేంటంటే మీ కిడ్నీస్. సో, ఏదైతే మూత్రపిండాలు ఉంటాయో అది హ్యాట్స్ ఆఫ్ దానికి. దాని పని ఎట్లా ఉంటుందంటే, అంటే సింపుల్‌గా చెప్పాలంటే నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. రైటా? మొత్తం బాడీలో ఉన్న వాటర్ అంతటిని తీసుకుంటుంది. దాదాపు ఒక 6000 లీటర్లు పెద్ద నీటిని, 600 లీటర్ల వరకు నీరు ఎంతో తను క్లీన్ చేస్తుంది. ఏం చేస్తుంది? యూరియా, యూరిక్ యాసిడ్, ఇంకా గ్లూకోజ్ అన్నీ ఫిల్టర్ చేస్తుంది. ఫిల్టర్ చేసేసి మూత్రం కింద మొత్తం భావించేస్తుంది. అంతే, సింపుల్ లాజిక్. తను ఏం చేయదు, తను చేసేదంతా ఫిల్టరింగ్. ఎంత ఫిల్టరింగ్ చేస్తుంది చూసారా? ఇస్తే మీ బాడీలో ఉండేవే మొత్తం చెత్త అయితే. ఒక సింపుల్ లాజిక్ చెప్తారండి. ఒక స్పాంజ్ తీసుకోండి. ఒక స్పాంజ్లో ఫస్ట్ నీళ్ళు వేయండి. కొంచెం వేడి నీళ్ళు వేస్తే నీట్గా వేగంగా జారిపోతుంది. కొంచెం చల్లటి నీళ్ళు వేస్తే జారుతుంది, వేగం తగ్గుతుంది. మూడోది వచ్చేసి పాలు వేయండి, కొబ్బరి నీళ్ళు వేయండి, నూనె వేయండి, ఇంకా దాని ఆముదం వేయండి, ఇంకా చూస్తే సాంబార్ వేయండి. బాగా ఫిల్టరింగ్ ఎక్కువ కదా. సో అదే ఏదైతే స్పాంజ్ ఉంటుందో స్పాంజ్ తాలూకా కలర్ మారిపోతుంది, డెన్సిటీ మారిపోతుంది, దాని లైఫ్ మారిపోతుంది, ఆయిల్ పడగానే మారిపోతుంది, ఫిల్టరింగ్. సో మీ కిడ్నీలు కూడా అట్లాగే చాలా దగ్గరగా సూది మన కూడా చాలా చిన్న నెఫ్రాన్స్ ఉంటాయి, చాలా చిన్నవి. సో అవన్నీ ఏం చేస్తుంది? ఫిల్టర్ చేస్తుంది, వదులుతుంది. మీరు ఎప్పుడైనా పడుకున్నప్పుడు ఈ నడుము కింద భాగాల్లో చేతులు పెడితే ఇలా ఊపుతుంది హాయిగా, ఇలా మెల్లిగా మూమెంట్స్ ఉంటాయి. చాలా చాలా డేంజర్ విషయాలు జరుగుతుంది బయట డయాలసిస్ అనే పేరు మీద. సో డయాలసిస్ అనే పేరు మీద చాలా పెద్ద ప్రాబ్లం జరుగుతుంది. సింపుల్ చెప్తా, ఎందుకు అసలు డయాలసిస్ మీరు ఒకసారి టెస్ట్ చేయండి. గత 10 సంవత్సరాల్లో డయాలసిస్ సెంటర్లు ఎన్ని పెరిగినాయి, పేషెంట్లు ఎంత పెరిగినాయి, you will be shock. ఇప్పటివరకు లేనిది, 100 సంవత్సరాల నుంచి లేనిది గత 10 సంవత్సరాల్లో పెరిగిపోయింది. కారణం నీళ్ళు. మనం మంచినీళ్ళు తాగట్లే, మనం విషపూరిత నీళ్ళు తాగుతున్నాం, మెషిన్ వాటర్ తాగుతున్నాం. ఇక సింధు నాగరికత, నైల్ నాగరికత ఎలా వచ్చింది? సింధు నైలు ఏదైతే ఉందో ఆ పక్కనే వచ్చింది. అంటే నది పక్కనే నాగరికత వచ్చింది. మనకి ఎక్కడో రావట్లే, కొండ ప్రాంతాల్లో. అక్కడ కొండకు ఆనుకునే పక్కనే నది దగ్గరే వచ్చింది. సో మనకు దగ్గరలో ఉన్న నదులు ఏంటి? గంగా, గోదావరి, కృష్ణ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ మన దగ్గర చూసుకుంటే చాలా వరకు నదులు ఉన్నాయి కదా. సో నదులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే వాల్యూ పెరుగుతుంది. Please understand. So మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సింది, నదిలో ఉన్న నీళ్ళలో ఉన్న మూలకణాలు మన బాడీలో ఉన్నాయా? లేవు. లేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్. మీరు తాగుతున్న నీళ్ళు ఉన్నాయా? లేవు. తినే ఆహార పదార్థాలు ఉన్నాయా? లేవు. అందుకు వచ్చింది డయాలసిస్. తాగట్లేదు, మూత్రం పోయట్లేదు. ఆడపిల్లలకి చాలామంది ప్రాబ్లమ్. సరే, ఇంకొక చిన్న ప్రశ్న, ఆడవారికి వస్తుందా మగవాళ్ళకి వస్తుందా ఎక్కువ డయాలసిస్ పేషెంట్? చెక్ చేసుకోండి. ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది. ఎందుకు?
సో, మగవాళ్ళు ఉండే ప్రాబ్లమ్ ఏంటి? ఫస్ట్ నీళ్ళు తాగకపోవడం వల్ల వచ్చింది. పోనీ తాగిన నీళ్ళు కూడా కెమికల్ వాటర్. సార్, మీరు పని చేసినా, పని చేయకపోయినా బాడీలో నుంచి ఒక 2 లీటర్లు పోతాయండి. అది మూత్రం కావచ్చు, మోషన్ కావచ్చు, చెమట కావచ్చు, ముక్కులో నీరు కావచ్చు, ఎక్కడో సొంగ కావచ్చు, ఉమ్ము కావచ్చు, ఎక్కడో దగ్గర శరీరంలో మీరు ఆవులింతే కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి కదా! అన్నీ ఏదో రకంగా 2 లీటర్లు పోతున్నాయి. మళ్ళీ ఎలాగేస్తున్నారు బకెట్లో? ఇట్లా. అందుకే చెప్పారు 2.5 లీటర్లు మినిమం తాగాలి అంటారు. లేవగానే ఆయుర్వేదంలో ఫస్ట్ పని ఏంటి? ఉషాపానం. లేచి లేవగానే ఫస్ట్ మీరు నీళ్ళు తాగాలి. ఎలాంటి నీళ్ళు తాగాలి? రాత్రి చెంబులో తులసి కానీ, పుదీనా కానీ, కర్పూరం కానీ, ఏది లవంగాలు కానీ, యాలకులు వేసిన నీళ్ళు చెక్క మీద పెట్టుకోవాలి అంటారు. ఏం చెక్క? మళ్ళీ ఏంటి? మీరు రాసింది చెంబు. ఏ చెంబు? మన చెంబులో. అంటే ఇత్తడి కానీ, వెండి కానీ, స్టీల్ కానీ ఇట్లాంటి దాంట్లో పెట్టుకోవాలి. అంతేగాని గొట్టాల్లో పెడితే ఏమవుతుంది? ఇది కూడా సైన్సే. ఎందుకంటే పొట్ట ఏదైతే ఉందో అది కుండలెక్కే ఉంది. ఇదంతా కూజా కదా! ఈ కూజా ఇది పొట్ట. హాయిగా ఉంది. ఎందుకు చెక్క మీద పెట్టాలి? మీ ఎనర్జీ అనేది ప్రాపర్‌గా మెయింటైన్ అవ్వడానికి. ఎనర్జీస్ ఎప్పుడైతే మెయింటైన్ అవుతాయో, అది న్యూట్రల్ అవుతుందో, ఎలక్ట్రోమాగ్నెట్ ఫీల్డ్స్ ఉండవు. అందులో రిటైన్ ఉంటుంది. అందుకే ఋషులు ఏం చేస్తారు? కమండలంతో నీళ్లు పట్టుకెళ్తారు. శాపం ఇవ్వాలన్నా, వరం ఇవ్వాలన్నా అలాంటి దీంతో వాళ్ళు మొత్తం తపోశక్తి అందులో పెడతారు. అది కూడా నీరే. మీరు క్లీన్ అవ్వాలంటే నీరు, శుద్ధి చేయాలంటే నీరు, రైటా? అవపాసం మొత్తం అందరికీ ఆచమనం చేయాలంటే నీరు. అబ్బా! ఎన్నున్నాయి. అలాంటి నీరే మనం కలుషితం చేస్తే ట్యాపుల్లోని. అసలు తెలుసా ఆయుర్వేదంలో ఫస్ట్ ఫ్లోర్‌లో ఉన్నంత హైట్ అంటే 12 అడుగుల పైనుంచే నీళ్లు తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. ఎందుకు? నీటిని డిస్టర్బ్ చేయకూడదు సామి. నీటిని డిస్టర్బ్ చేస్తే మీరు ఇబ్బంది అవుతుంది. మీరు కావాలంటే ఇట్లాంటి బాటిల్లో వాడతారు కదా! నేను ఒక చెప్పిన ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేయండి మీరు ఎవరైనా. నీటిని ఈరోజు తాగే ముందు బాగా కెలకండి ఇలాగా. అంటే మళ్ళీ చెప్తున్నాను, ఏ నీరు అంటే ఏమి లేనివి నీళ్ళు కాదు. అంటే అందులో జీవకణాలు లేని నీళ్ళు ఏం చేస్తే ఏ నీటిలో అయితే పురుగులు ఉంటాయి, చిన్న తోక పురుగులు ఉంటాయి. చిన్న తోక పురుగులు ఉన్న నీరు కానీ, ఇంకా చెప్పుకోవాలనుకుంటే చిన్న చిన్న నాచు పడుతుంటాయి కదా, అలాంటి నీళ్ళు అయితే జీవం ఉంటుంది. ఈగలు వాలుతుంటాయి ఇట్లాంటివన్నీ, అందులో జీవం ఉంటుంది. అట్లాంటి నీళ్ళే. ఇలా డెడ్ వాటర్ నా గురించి అవసరం లేదు. డెడ్ వాటర్ అంటే నెల, సంవత్సరం, నెల ఎన్ని రోజులు అలా పెట్టినా అది అలాగే ఉంటుంది నీరు. అది కాదు, అందులో జీవకణాలు లేవు. మీరు కావాలంటే ఎప్పుడైతే నూతులు నీళ్ళు తెచ్చుకోండి, లేకపోతే నదిలో నీళ్ళు తెచ్చుకోండి, ఒక దగ్గర పెట్టండి, రైట్? పెట్టిన మీరు ఎప్పుడైతే రెగ్యులర్గా తాగుతుంది, సరే మనకైతే మంజీరా నీళ్ళు దొరుకుతున్నాయి, మంజీరా నది నీళ్ళు, కృష్ణా వాటర్ కానీ గంగా వాటర్ కానీ దొరుకుతున్నాయి కదా, మిషన్ భగీరథ నీళ్ళు కానీ, ఆ నీళ్ళని ఒక బాటిల్లో వేసి బాగా షేక్ చేయండి, తాగండి. మళ్ళీ అలాగే ఒక 4-5 రోజులు చేసి తాగండి, మీరు డిస్టర్బ్ అయిపోతారు. ఎందుకు? నీటిని ఎప్పుడైతే జీవం ఉండే నీటిని మీరు కదిపి తాగుతున్నారు అంటే మీ మెంటల్ సిస్టమ్ని పాడు చేస్తుంది. మీరు పోనీ మీరు తాగి ఇలా ఊగండి, ఎబ్బెట్టు అయిపోతుంది, వాంతులు వచ్చేస్తుంటాయి. అంటే పొట్టలోకి వెళ్ళినా ప్రశాంతంగా ఉండాలి, మింగినా నీళ్ళు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు ఏం చేస్తుంది అంటే కిడ్నీలకి ఎఫెక్ట్ పడదు. సో మీరు తాగే నీళ్ళనే లోపం పెడుతున్నారు. సరే, సింపుల్గా మీరు టీడీఎస్ కానీ పిహెచ్ కానీ చెక్ చేసుకుంటే ఇవన్నీ వాటర్ ఫెయిల్ అవుతాయి. ఫస్ట్ చదువుకున్న వాళ్ళే ప్రాబ్లం అండి బాబు. చదువుకునే వాళ్ళు హాయిగా వెళ్ళి ట్యాప్ వాటర్ తాగుతున్నారు, లేకపోతే మంజీరా నీళ్ళు అయితే దొరుకుతూ తాగుతున్నారు, కృష్ణా వాటర్ తాగుతున్నారు, గోదావరి నీళ్ళు తాగుతున్నారు. సో ఇక్కడ ఏం చేస్తున్నాం మనం? మొత్తం అంతా అన్నీ కొనుక్కొని తీసుకొస్తున్నాం. అందులో డెడ్ వాటర్ లేకపోయినా నీట్గా ఒక బ్రాండ్ పెట్టుకొని తాగేస్తున్నారు. అసలు తాగడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లమ్స్. సరే, ఇంకొక పెద్ద వాటర్, ఎవరికి ఈ డయాలసిస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎవరికి kidney సమస్యలు వస్తున్నాయి? డబ్బున్నోడుకా డబ్బు లేనోడుకా? క్వశ్చన్ వేసుకోండి. సో చూసుకోండి ఎంతమందికి ప్రాబ్లం ఉంది. నీళ్ళు తాగని డబ్బున్నోడికే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కెమికల్ వాటర్ తాగిన డబ్బున్నోడికే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నీరు కొనుక్కొని తాగిన డబ్బున్నోడికే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రైటా? కూర్చొని ఎవరు నీళ్ళు తాగకుండా IT సిస్టంలో క్లోజ్గా కూర్చున్నోడికే నొప్పులు వస్తున్నాయి, వాళ్ళకే kidney సమస్యలు వస్తున్నాయి, రాళ్ళు పడే వాళ్ళకే కిడ్నీలో రాళ్ళు పడి ఎంతమందికి వస్తున్నాయి? పేదోడికి నొప్పులు వస్తున్నాయా? ఎందుకంటే కాయ కష్టం చేస్తున్నాడు, ఎండకుంటున్నాడు, బాగా కష్టపడుతున్నాడు, హాయిగా బోర్లో నీళ్ళు తాగితే తాగుతున్నాడు, కొనుక్కొని తాగట్లే. నీరుని ఎప్పుడు కొనుక్కోడు. ఎవడైతే ఫ్రీగా ఇచ్చిన నీళ్ళు అయితే ఉంటాయి కదా, బోర్లో నీళ్ళు, ట్యాప్లో నీళ్ళు, మంజీరా వాటర్, వాళ్ళకి నొప్పులు లేవు, ఫ్రీగా ఉంటున్నాయి కాబట్టి అది బెటరు. నీరు ఎవరైతే కొనుక్కొని ఇట్లాంటి బాటిల్లో పెట్టుకొని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు కదా, వాళ్ళకే కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి. కాబట్టి నేను చెప్పట్లే, మీరు మీ ముందున్న ల్యాప్టాప్లు చూసుకోండి, మీ మొబైల్లో చెక్ చేసుకోండి. నేను చెప్పిన తప్పు అయితే అప్పుడు మాట్లాడదాం. నేను తాగే వాటర్లో అసలు నేను ఇచ్చే వాటర్లో ఏముంటుంది? మినరల్స్ ఉంటాయి. నదిలో నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవే ఉంటున్నాయి. నదిలో ఉండాల్సిన జింకు, మెగ్నీషియం, కాపర్, ఎలక్ట్రోలైట్స్ ఏవైతే ఉన్నాయో అవే మనం బాడీకి తీసుకోవాలి. తీసుకుంటేనే kidney బాగుంటుంది. kidney బాగుందని 30 లక్షలు పెట్టుకొని మళ్ళీ ఆపరేషన్ చేయించుకొని kidney వేరే వాడి kidney వేసుకొని వెంటనే చచ్చిపోవడం కాదు. ఎంతమంది ఆర్గాన్స్ సెట్ అవుతాయండి? మీ బాడీలో ఉండే kidney మీరు అమ్మ కడుపు నుంచే సెట్ అయింది అది, రైట్? దానికి తగ్గట్టు మీరు ఫుడ్ ఇస్తేనే ఎవడో kidney ఎలాగుంది మీకు ఎలా సూట్ అవుద్ది? ఆఫ్టర్ ఆల్ ఇంట్లో కొత్త వ్యక్తి వస్తేనే మనం తట్టుకోలేము, తెలియని వ్యక్తి. అలాంటిది వేరే ఆర్గాను, వేరే డిఎన్ఏ, వేరే సిస్టమ్ మీకు పెడితే ఎలాగుంటుంది? ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఇస్తుంది, ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఇస్తుంది శరీరంలో. ఏదో ఒకటి అంటే జుట్టు పెరగకపోవడం, చెప్పాను కదా ఇందాక, గోర్లు రాకపోవడం, బలంగా రాకపోవడం, జుట్టు ఊడిపోవడం, స్కిన్ అక్కడక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్, సోరియాసిస్ రావడం, ఎగ్జిమా రావడం, దురదలు రావడం, అన్నిటికీ కారణం ఏంటి? కిడ్నీస్. మీరు సమ్వాట్ ఏదో ఎక్స్టర్నల్గా ఉండేది పెట్టుకున్నారు. సో అందుకని ఆ సిస్టమ్ అనేది చాలా కష్టం. మీకు అంతలా కష్టమైతే ఒక డయాలసిస్ పేషెంట్తో కూర్చొని మాట్లాడండి. ఒకసారి సెంటర్కి వెళ్ళండి, ఖాళీగా, ఎవరు డబ్బులు తీసుకోవాలే, ఊరికే సెంటర్కి వెళ్ళి చూడండి, నరకం. నీళ్లు తాగని లేడీస్కి వచ్చింది, కొనుక్కొని నీళ్ళు తాగని చాలామంది ధనవంతులకు వచ్చింది, రైటా? ఏదైనా మెషిన్లో కూర్చొని అది గ్రేట్ అని చెప్పేసి బ్రాండెడ్ సిస్టంలో ఉండే నీళ్ళు తాగిన వాళ్ళకి వస్తుంది. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయండి ప్రాబ్లం? మనం మారిపోయామా, లేకపోతే అందరికీ అదే ప్రాబ్లమా? మన కర్మ. కర్మ అంటే అది మనం చేస్తున్న కర్మలు మంచివి కావు. నీళ్ళని మనం బ్లాక్ చేస్తాం. సో రాత్రి ఒక చిన్న కూజాలో నీళ్ళు పెట్టుకోవచ్చు కదా! తాగే ఫ్రెష్ వాటర్, ఫ్రీ వాటర్ చాలా వస్తున్నాయి కదా! అందులో చాలా మినరల్స్ ఉన్నాయి. పారేవి నీరే, పారేవి ఊరే నీళ్ళే తాగాలి. పారుతుంది, నిమిషాల్లో సన్నగా వెళ్ళిపోతుంది. ఊరుతుంది, ప్రతిరోజు ఊరుతున్న నీళ్ళే తాగాలి. ఇదే సూత్రం. ఆయుర్వేదం అంటే పిచ్చి కాదు. ఆయుర్వేదం అంటే నిబంధనలు, నియమాలు, అవి తెలుసుకోవాలి. సో అప్పుడేమవుతుంది, మీ కిడ్నీలు ప్రతిరోజు ముల్లంగి is the best కదా! కొత్తిమీర ఇది చాలా మంచిది కదా! పుదీనా ఇంకా మంచిది. అలాంటి వాటితో నీరు తాగండి. కరివేపాకు ఉంది, లేకపోతే తోటకూర ఉంది, గోంగూర ఉంది. మీ ఇంట్లోనే ఏవో ధనియాలు వేస్తే కొత్తిమీర వచ్చింది. అలాంటి దాంతో రసం చేసుకొని తాగండి, కిడ్నీలు చాలా మంచిది. ముల్లంగి ఊరికే చేసుకో, ముల్లంగి చారు చేసుకొని తాగండి అమ్మా. రైట్? ఎందుకు చింతపండు ఊరికే వేసుకుంటాం? టమాటాలు ప్రతి దాంట్లో టమాటాలే. అరే వంకాయ కూర అయితే వంకాయ కూర చేయొచ్చు కదా, అన్నింటిలో టమాటాలు వేసేయడమే. ఆ పప్పులోని టమాటాలు, వంకాయలోని టమాటాలు, రైట్? అన్నిట్లో టమాటా పులుపు పులుపు ఎక్కువైతే టమాటాలు మంచిగా ఉన్నాయా? దానివల్ల కూడా కిడ్నీలు ఫెయిల్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువసేపు ఒకే దగ్గర కూర్చుంటాం, కదలం, దానివల్ల కిడ్నీస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నీళ్ళు తాగం, ఎక్సర్సైజ్ లేవు, మూమెంట్స్ ఏమి ఉన్నాయా? ఎక్సర్సైజ్ మూమెంట్స్ ఏం లేకపోవడం వల్ల ఫిల్టరింగ్ ప్రాపర్ జరగట్లేదు. సో న్యాచురల్ వాటర్స్ కొన్ని ఉన్నాయి, కళ్ళు తాగొచ్చు. సో టోడీ అంటారు, అంటే కొన్ని చెట్ల ద్వారా వచ్చిన నీరు అంటారు, అవి చాలా మంచివే, క్లీన్ చేస్తుంది మొత్తం, కిడ్నీలో రాళ్ళు అన్నీ పోతుంటాయి, రైట్? సో ఇంకోటి కొబ్బరి నీళ్ళు ఉన్నాయి, అది కూడా మంచిది. ఎక్కువ రెగ్యులర్గా తాగొద్దు. నార్మల్గా kidney ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రతిరోజు కొబ్బరి నీళ్ళు తాగొద్దు, పొటాషియం ఎక్కువ కదా, అవద్దు. సో ఇంకో చెప్పుకోవాలనుకుంటే అంటే బాడీలో ఇంకా న్యాచురల్గా కొన్ని వాటర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ, అంటే నది నీళ్ళు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, తాట ముంజలు ఉంటాయి, అప్పుడు తీసుకోండి. సో ఇలాంటి వాటర్ ఏదైతే ఊరే వాటర్ ఉంటాయి కదా, తాటి కాలంలో నుంచి ఈత కాలంలో నుంచి అందులో ఊరుతుంది. అరటి తట్లు ఉంటాయి, అరటి లోపల దవ్వ ఉంటుంది, రైట్? అడ్డసారు అంటారు, రైట్? అడ్డ అంటారు, అలాంటివన్నీ తినండి. సో కంద ఉంటుంది, కొన్ని కందలు ఊరుతూ ఉంటాయి, అందులో పిండుతుంటే వాళ్ళు ఊరుతూ ఉంటాయి. అలాంటి ఊరే వాటర్ కొన్ని ఏదైతే ఉన్నాయో అలాంటివన్నీ తినండి. సొరకాయ ఉంది, అందులో నీరు ఉంది. వాటర్ మిలన్ ఉంది, నీరు ఉంది. నీరుండే పదార్థాలు ఎక్కువ తినండి. విత్తనాలు ఎక్కువైతే ఎందులో ఉంటాయో అందులో కంపల్సరీ నీరు ఉంటుంది. దానిమ్మ పళ్ళు కానీ, రైట్? ఇలాంటివన్నిటికీ మీరు ప్రయత్నం చేసుకుంటే మీ కిడ్నీలు బాగుంటాయి, జుట్టు బాగుంటుంటుంది, స్కిన్ బాగుంటుంది, గోరు బాగుంటుంది. ఇలాంటి వాటికి ఎప్పుడైతే మార్పు చేస్తున్నారో అప్పుడు మీ శరీరం బాగుంటుంది. సో మార్పు చేయకుండా ఒకటే పనిగా ఒకటే పనిగా మనం సిస్టమ్ వెళ్ళిపోతూ ఉంటుంటే కొన్ని మార్పులు జరగవు. సో వీలైనంత వరకు మీ kidney, మీతో పాటు పుట్టిన కిడ్నీని ఇంకొంచెం బాగా అర్థం చేసుకొని, ఇంకొంచెం మంచి వాటర్ కానీ, కెమికల్ లేకుండా, సో ఎక్కువ కెమికల్ కార్బోనేటెడ్ సిస్టమ్స్లో కానీ ఎక్కువ వెళ్ళకుండా న్యాచురల్గా ఉండే నీరుని ఎప్పుడైనా తాగి మీ కిడ్నీని ఇంకొంచెం హెల్తీగా పెట్టుకుని, సో అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళ సలహా ఏమైనా అవకాశం అయితే అవసరం అయితే తీసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్కారం.